తెలుసా వాళ్ళకి?
అదే, ఒక్క నిమిషం.
విలేకరులకన్నా ఒక విలేకరు తెలుసా?
లీడర్ సాబ్.
అసలు ఏ ఒక్క విలేకరన్నా తెలుసా?
అన్నదా భావించొద్దు.
ఒక్కళ్ళు చెప్పులు, ఇలా పేర్లు, ఒక రెండు పేర్లు చెప్పు. మీకు తెలుసా ఇక్కడ ఎవడన్నా? 23 ఏళ్ళు, మీరు 40 ఏళ్ళు, 30 ఏళ్ళు అంటే వాళ్ళు, మేము కూడా అంతే పని చేస్తాం కదా.
అన్నదా భావించొద్దు. మీ మేడం ఇప్పటివరకు అయితే ప్రెస్ మీట్ పెట్టలేదు గెలిచినప్పటి నుండి.
ప్రెస్సా?
అసలు వరంగల్
వరంగల్ నగరం నుండి నూతనంగా ఏర్పడ్డ బీసీ నాయకుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కలవడానికి ఇక్కడి నుంచి కొంతమంది బయలుదేరడం జరిగింది. మహేష్ కుమార్ గౌడ్ గారు నిజమైన కాంగ్రెస్ కార్యకర్త. ఆయన ఎన్ఎస్యుఐ నుంచి ఇలా పీసీసీ వరకు పార్టీ మారని కార్యకర్త. ఆయనే కింది స్థాయి నుంచి ఇలా రాష్ట్రంలో అత్యుత్తమైన పదవి పీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికయ్యిండు. ఆయన కలవడానికి పోయే క్రమంలో ఆయన అందరు కలవచ్చు, అన్ని వర్గాలు, అన్ని విభాగాలు ఆయన కలవచ్చు. ఆయనతోని పార్టీకి సంబంధించిన విషయాలు, రాష్ట్రానికి సంబంధించిన విషయాలు చర్చించవచ్చు. దానిలో మాకు ఎలాంటి ఆబ్జెక్షన్ లేదు. కానీ అటు కాంగ్రెస్లో వాళ్ళే, ఇటు టీఆర్ఎస్లో వాళ్ళే, మళ్ళా కాంగ్రెస్లో వాళ్ళే, ఇలాంటి అన్ని పదవులు అనుభవించి దొంగే రోడెక్కి దొంగ దొంగ అన్నట్టు ఇలా వాళ్ళకు వరంగల్ నగరంలో అభివృద్ధి అవపడతలేదట. అభివృద్ధి అవపడతలేదు. మేము నలుగురం తిరిగే వరకే కొండా దంపతులు అనేటోళ్ళు తిరుగుతాళ్ళు, లేకపోతే వాళ్ళు తిరుగుతలేరని ఇవాళ ఒక వ్యక్తి అభియోగం మోపిండు. మేము సూటిగా ఒక ప్రశ్న చేస్తాను. మరి వీళ్ళు ఇలాంటి వాళ్ళు అయినప్పుడు, నీకు అభివృద్ధి అనేది జరుగుతలేనప్పుడు, మొన్నటికి మొన్న వర్షాలు పడితే ఈ నరేందర్ గారు ఎక్కడ పండుకున్నారు? మరి ఆ రోజు వరదలలో చిక్కుకున్న కుటుంబాలకు గవర్నమెంట్ తోని ఇచ్చే సాయం కాకుండా వ్యక్తిగతంగా సాయం చేసింది ఎవరు? క్యాంప్ ఆఫీసుకు అటు కొండ దంపతుల ఇంటికాడ తండోపతండాలుగా జనాలు ఎందుకు ఉంటారు? వాళ్ళ బాగోగులు ఎవరు చెప్పుకుంటారు? ఇలా మున్సిపాలిటీలో అయితేనేమి, మంత్రివర్గంలో ఉన్న అమౌంట్ అయితేనేమి, ఎవరు గ్రాంట్ శాంక్షన్ చేయిస్తాను? ఎవరు ఇక్కడ పనులు చేస్తాను? వరంగల్ జిల్లాకు మెడికల్ కాలేజ్ ఓపెనింగ్లో దామోదర్ రాజనరసింహ గారిని పట్టుకొచ్చింది ఎవరు? పొంగులేటి గారిని పట్టుకొచ్చింది ఎవరు? మన ప్రభాకర్ గౌడ్ గారిని పట్టుకొచ్చింది ఎవరు? రేవంత్ రెడ్డి గారితో ప్రారంభోత్సవాలు చేయించింది ఎవరు? టెక్స్టైల్ పార్కుకు విజిట్ చేయించింది ఎవరు? అవకాశవాదులు ఇలా మాట్లాడతానంటే కొంచెం సిగ్గుపడాలి. గుండెటి నరేందర్ గారికి సూటిగా ఒక సవాల్, మీరు నిజంగా కూడా ప్రజల మనిషి అయి ప్రజలే మీకు వచ్చి చెప్తా ఉంటే వితిన్ 5 డేస్లో మీరు రాజీనామా చేయండి. మీరు వరంగల్ అదే డివిజన్కి వెళ్ళి నిలబడండి, చూద్దాం మీరు గెలుస్తారా గెలవరా తెలుస్తుంది. ఎవడు అధికారం వస్తే వాడిని పంచన చేరి నాలుగు బోగరు ముచ్చట్లు మాట్లాడి వ్యక్తిగత ప్రాబల్యం కోసం వద్దు.
నేను స్వయంగా కొండా దంపతులకు ఆ రోజే చెప్పిన, నరేంద్ర అనే వ్యక్తి మన కాంగ్రెస్ పార్టీ మీద మీ మీద ప్రేమతోట మన దగ్గరకు వస్తలేడు. మాజీ ఎమ్మెల్యే గారికి ఈయనకు వాళ్ళ వ్యవస్థలో పనిచేసే ఒక అమ్మాయి విషయంలో తగు జరిగింది కాబట్టి ఆ విషయంలో మన పంచన చేరిండు. కాశీబుగ్గలో ఆయన చేసిన అరాచకాలు, ఆయన చేసిన కబ్జాలు ఎవరికి తెలియదు? కాశీబుగ్గ మొత్తం ఆ నలుగురి సామ్రాజ్యం. ఇక ఇంతకన్నా నేను కొంచెం లోతుగా మాట్లాడితే తప్పుడవుతుంది.
ఇప్పుడు ఒక్క నరేంద్ర పోయిండు అయ్యాలా?
కాంట్రాక్టర్లు ఇప్పిస్తామని, ఉద్యోగాలు ఇప్పిస్తామని తీసుకున్న నాయకులంతా హైదరాబాద్ దారి పడతారు. మరి ఒక ఎమ్మెల్యే ఉన్నాక, ఒక అక్కడ మంత్రి ఉన్నాక డిసిసి ప్రెసిడెంట్ గారు ఒక వర్గాన్ని ప్రోత్సహించడం ఇది సమంజసమైన విషయం కాదు. మొన్న జరిగిన మహేష్ కుమార్ గౌడ్ గారి పిసిసి జిల్లా అధ్యక్షుల మరియు అందరితోటి సమావేశం ఏర్పాటు చేసిండు. ఆ సమావేశంలో కూడా అందరినీ సమన్వయపరిచే సంభాషణ జరిగింది. ఆ నిర్ణయానికి వచ్చిండు. అది పక్కకు పెట్టి ఇవాళ మేము అధికారం ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీలో ఉండి అన్నీ కోల్పోయి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. అన్నింటిలో అధికారం అనుభవించిన వీళ్లకు వరంగల్ నగర అభివృద్ధి అవపడతలేదట. కష్ట నష్టాలు కోర్చుకొని ప్రజల వద్దకు పోయి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చి ఎంతో కొంత బాగుపడాలి, నగరాన్ని బాగుపడాలని మేమందరం బాధలు పడతా ఉంటే 10 పార్టీలు తిరిగి వచ్చిన వీళ్ళకి ఇక్కడ అభివృద్ధి అవపడతలేదట. మరి 2014లో అనాథ లెక్క వదిలిపెట్టిపోయింది ఎవరు? ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నుంచి బిడ్డ మీ ఎవ్వరి పప్పులు కూడా ఉడకాయి, అందరికీ తెలుసు అవకాశవాదులు ఎవరనేది. దమ్ముంటే రాజీనామా చేయండి, మళ్ళీ ఆ పదవులు పొందుల్ని. మీరు నిలబడేటోళ్ళు ఎలక్షన్లో నిలబడుల్ని. ఎవరెవరైతే కార్పొరేటర్లు పోయినో కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద నిలబడతారా, మీరు ఇండిపెండెంట్ పోటీ చేస్తారా, పోటీ చేయండి, చూద్దాం ప్రజలు మిమ్మల్ని గెలిపిస్తారా, ప్రజల వైపున మమ్మల్ని గెలిపిస్తారా అని. అవకాశం కోసం దయచేసి మంచి నియోజకవర్గాన్ని ఆగం చేసే ప్రయత్నం చేయకండి. మీ వ్యక్తిగత లాభాలను ప్రజలు గమనిస్తాను, ప్రజల మిమ్మల్ని చింతాకు కట్టి ఉతికితీస్తారు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఇప్పుడు ఈ సవాల్ మీ కాంగ్రెస్లో చేరిన అందరు కార్పొరేటర్లు చెప్తున్నారా, మేయర్తో సహా?
మేయర్తో సహా.
కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా కాకుండా గ్రూపులు ప్రోత్సహించకుండా ఎవరైతే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏదైతే పిలిపించిందో దానికి అనుగుణంగా ఉన్న వాళ్ళని హెచ్చరిస్తలేము. పోయే సందర్భంలో వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ను కలవడం ఎలాంటి తప్పు లేదు. వాళ్ళు మహేష్ కుమార్ గౌడ్ను కలిగే హక్కు వాళ్ళకు కూడా ఉన్నది, పీసీసీ అందరి వాడు. కానీ పోయే క్రమంలో ఇక్కడున్న మంత్రి పైన, ఇక్కడున్న ఎమ్మెల్యే పైన అభాండాలు వేయడం సరి అయింది కాదు అని చెప్తాను మేము.
సీఎంఏ ఏ పార్టీలో ఉన్న వాళ్ళైనా జాయిన్ కావచ్చు అని చెప్పారు.
బరాబర్ తిరగాలి.
మీరెవరు రాజీనామా చేసి చేయాలని చెప్పి అడిగేందుకు?
అభివృద్ధి అనేది అయితలేదని చెప్తా ఉన్నారు కాబట్టి, అభివృద్ధి మేము చేస్తలేం కాబట్టి నువ్వు నిలబడితే మేము అభివృద్ధి చేస్తే మమ్మల్ని గెలిపిస్తారు, ఓడిపోతే ఆయన గెలిపిస్తారు.
నవంబర్ 3, డిసెంబర్ 3 నుండి ఇప్పటి వరకు కొండ సురేఖ గారు తూర్పులో ఉన్న అధికారులతో ఎన్ని సమావేశాలు పెట్టారు అభివృద్ధి మీద?
దాదాపు 5 నుంచి 6 సమావేశాలు అయినాయి.
ఎటువంటి అభివృద్ధుల మీద సమావేశం పెట్టారు?
ఒకసారి నగరం యొక్క పరిధిని పెంచడం కోసం కూడా ఆధ్వర్యంలో ఒకసారి అయింది. కలెక్టర్ ఆఫీస్లో 3 సార్లు రివ్యూ అయింది. నగరం దీంతో పాటు ఇక్కడ ఉన్న ఉమ్మడి జిల్లా అధికారులతోటి 2 సార్లు సీఎం సమక్షంలో కూడా సమావేశాలు జరిగినాయి. ఎందుకంటే మీడియా మీకే ముందు తెలుసు కదా, ఇది చెప్పేది అబద్ధం కూడా కాదు కదా. ఇప్పుడు 4 ఏళ్ళ 10 ఏళ్ళలో జరగని అభివృద్ధి అయితే ఒకటే రోజు అబ్రకదబ్రా అనేది చేయలేరు కదా.
చెప్పండి.
ఇప్పుడు మొన్న ముంపు ప్రాంతం ఏర్పడ్డది, ఏర్పడితే అన్ని ఏరియాలలో తిరుగుకొని దానికి సంబంధించిన ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. దానికి అందరు రిపోర్టర్లు కూడా సాక్ష్యం. మరి 4.5 సంవత్సరాలు గడిచినప్పుడు దాని మీద ఎందుకు చర్చ చేయలే వీళ్ళు? అప్పుడు అధికార పార్టీలో ఉంటారు కదా.
అంటే ఇప్పుడు మేయర్తో పాటు అందరు రాజీనామా చేయాలా?
నేను మేయర్ను ఇంకా వేరే వాళ్ళని అంటలేను. ఎవరైతే గ్రూపును ప్రోత్సహించి అభివృద్ధి ఇక్కడ లేదంటారో వాళ్ళను ఉద్దేశించి అంటాను. మేయర్ గారు మొన్నటి మీటింగ్లో పిసిసి గారితో మా అందరితో ఉన్నది.
వేరే పార్టీ నుంచి వచ్చింది కదా ఆమె కూడా.
నేనేమంటున్నా, వేరే పార్టీ నుంచి వచ్చిన అందరినీ స్వాగతించినాం.
ఇప్పుడు గ్రూపులు తయారు చేసేది ఎవరు?
మేము కాదు.
ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారు అంటారా?
నేనేమంటున్నా
రాష్ట్రంలో ఎక్కలేని ఇక్కడే గ్రూపు రాజకీయాలు ఎందుకు అవుతున్నాయి?
అడుగు. ఇప్పుడు వరంగల్ తూర్పు
రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ వరంగల్ తూర్పులో గ్రూపు రాజకీయాలు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి?
అన్న, గ్రూపు రాజకీయాలను మేము స్పెషల్లీ పేరు పెట్టి చెప్తలేము. నేను గ్రూపుల గురించి కూడా మాట్లాడతలేను. అభివృద్ధి అనేది జరగలేదు అని అంటే అభివృద్ధి సంవత్సర కాలంలో ఎవరు చేయలే, ఎవరికి అభివృద్ధి జరగలేదు, అది నేను మాట్లాడేది. అభివృద్ధి జరగకపోతే ప్రజలు తిరస్కరిస్తారు కదా. కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ మంత్రి అభివృద్ధి చేయలేదు అనడం సమంజసమా? అంటే వీళ్ళు మిత్రపక్షమా వ్యతిరేక పక్షమా?
అంటే ఈ గ్రూపు రాజకీయాల ధోరణి కనబడతలేదా మీకు?
నేను ఇప్పుడు గ్రూపులు అని చెప్పి నేను ఎందుకు అనాలి? ప్రజల వైపు ఎవరు ఉన్నారని తేలాలంటే రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో నిలబడాలి.
కాంగ్రెస్ పార్టీ చేసే ప్రోగ్రాంలో మీ వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎందుకు పాల్గొంటలేదు వరంగల్ తూర్పులో?
దయచేసి ఒకటి గమనించాలి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఇవాళనే పాల్గొంటలేదు, గతంలో పాల్గొంటలేదు అని అనడం కాదు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మొన్న మీటింగ్ జరిగింది, 17వ తారీఖు నాడు విమోచన దినోత్సవం జరిగింది. తూర్పులో ఉన్న ఏ నాయకులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మేము దాన్ని వేలెత్తి చూపిస్తలేం కదా, ఆమెనేమో అనలే కదా. కానీ ఇవాళ స్పెషల్గా ఒక నలుగురు వేసుకొని పోతే మరి మేమే ఆమెను అడుగుతున్నాం, నిజమైన కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడున్నారు, మీరు ఎవరిని తీసుకొని పోయిండ్రు? దానికి ఉదాహరణ చెప్తా, మీరు అది కూడా గమనించాలి. తీసుకుపోయిన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నూతన రథసారథి మహేష్ కుమార్ ఆమెను ఏమని రాసిందో మీకు చూపిస్తాను నేను ఒకసారి. అంటే అలాంటి వాళ్ళు ఈరోజు తెలంగాణ నూతన పిసిసి అధ్యక్షుడు ఎన్నికైన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ను కలవడానికి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య గారి నాయకత్వంలో వరంగల్ నుండి కాన్వాయ్గా బయలుదేరడం జరిగింది. ఈ కార్యక్రమానికి బయలుదేరిన ముఖ్య నాయకులు మాజీ మేయర్ ఎర్రబెల్లి స్వర్ణ. అంటే ఆమె జిల్లా అధ్యక్షులు కూడా ఈ దరిద్రులకు తెలియదు. ఇంతకన్నా సిగ్గుచేటైంది. మేము జిల్లా అధ్యక్షుల్ని గౌరవంగా సంబోధిస్తాను. ఎంబడిపోయే నాయకులకు సిగ్గులేని దాదా 10 పార్టీలు మారితే మనకి ఏం తెలుస్తుంది? ఆమె జిల్లా అధ్యక్షురాలు ఫస్ట్.
అంటే ఇక్కడ గ్రూప్ రాజకీయాలు తగాదీసేది ఎవరు అంటున్నారు? ఇప్పుడు బసవరాజ్ సారే తీసుకున్నారు అంటున్నారా కావాలని, లేదా కొండ సురేఖ వర్గం చేస్తున్నారు?
కొండా సురేఖ మేడం ప్రజల మధ్యలో నిలబడి గెలిచింది. ఆమె మంత్రి అయిండ్లు. ఆమె అందరినీ హక్కును చేర్చుకోవడం కోసమే వేరే పార్టీలో ఉన్న వాళ్ళను కూడా పిసిసి గారి పిలుపు మేరకు పార్టీలో చేర్చుకోవడం జరిగింది. అభివృద్ధి పనుల మీద కార్పొరేటర్లతో అధికారులతో సమీక్ష చేసిండ్రు. ఎలక్షన్లు ఇప్పుడు లేవు. దీంట్లో గ్రూప్ రాజకీయాలకు స్థానం ఎక్కడిది? ఇవాళ ఏదో మహేష్ కుమార్ గౌడ్ గారు రావడమే.
3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన బసవరాజ్ సారే, ఒక్కసారి మంత్రి గెలిచిన బసవరాజ్ సారే ఇప్పుడు ప్రజల్లో గెలవలేదంటున్నారా మీరు? మరి
నేను బసవరాజ్ సారయ్య గారు గెలవలేదు, కొండ సురేఖ మేడం గెలిచిన కాదు. ఇవాళ ఇచ్చిన పదవులు కాంగ్రెస్ పార్టీ ఇవ్వలేదు, టీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఇవ్వలే. అయినా ఆయన రాకను మేము ఎవరో వ్యతిరేకించలే. వచ్చిన వ్యక్తులు ఇక మిగతా వాళ్ళతో రాజకీయం చేయడం మంచి పద్ధతి కాదు అని చెప్తాను మేము.
వచ్చిన రాజకీయ నాయకులు
కాంగ్రెస్ పార్టీ ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాను. అలాంటిది వచ్చిన వ్యక్తులు కాంగ్రెస్లో మనం కావాల్సుకొని కొంతమందితోటి మనం ఇలాంటి మాట్లాడించుడు కరెక్ట్ పద్ధతి కాదు. అది మేము చెప్పేది.
గత ప్రభుత్వంలో పదవులు పొంది ఇళ్ళకి వచ్చినందుకు వాళ్ళు రాజీనామా చేసి రమ్మంటున్నారు ఇప్పుడు మీరు?
బరాబరు ఇలాంటి కార్యక్రమాలు చేస్తే రాజీనామా చేయాల్సిందే. చేసి ప్రజల పక్షాన నిలబడండి. మేము పనిచేయనప్పుడు ప్రజలే మీకు భుజానికి ఎత్తుకుంటారు.
ఇప్పుడు ఈ వ్యవహారం అంతా మీరు మినిస్టర్ గారికి తెలియజేశారా? మేము సమాధానం చెప్పిందా?
మినిస్టర్ గారికి తప్పకుండా తెలియపరుస్తాం. ఎందుకు తెలియపరుస్తాం? మినిస్టర్ గారికి తెలియపరుస్తాం, మాజీ ఎమ్మెల్సీ కొండమురళి గారికి తెలియపరుస్తాం, రాష్ట్ర పిసిసి అధ్యక్షులకు కూడా చెప్తాం. కష్టకాలంలో పార్టీలో ఎవరు ఎమ్మటున్నారు, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎమ్మటున్నారా అడుగుతాం.
మొన్న పిసిసి అధ్యక్షుని కలిసిల్లు కదా, మీరు తీసుకుపోయిన వాళ్ళు ఎవరిని తీసుకుపోయి మీరు ఆ పక్కకున్న వాళ్ళు మొత్తం టీఆర్ఎస్ వాళ్ళే కదా, మొన్న గెలిచిన వాళ్ళే ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ
ఆ ఫోటో ఒకసారి చూడండి, ఒక్కడన్నా కాంగ్రెస్ సీనియర్ ఉన్నాడు ఎవడన్నా?
అన్నా నేను ఏమంటున్నా అన్నా కాదు కాదు అన్నా అన్నా సమాధానం
ఒకరు ఇద్దరు నాకు ముగ్గురు కనబడరు. అల్లున్న వాళ్ళంతా కూడా టీఆర్ఎస్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే ఉన్నారు కదా. మొన్న మీరు తీసుకుపోయింది కూడా అట్లనే తీసుకుపోయారు కదా.
మనోళ్ళే చెప్పింది.
మీరు అట్లా కాదు, మీరు తీసుకుపోయిన వాళ్ళు మొత్తం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు లేరల్లా.
పార్టీలో చేరిన పార్టీలో చేరిన వాళ్ళు అన్నా,
సీనియర్ నాయకులు ఎవరు లేరు కదా.
చేరిన వాళ్ళు అదే అంటారా మరి?
పార్టీలో చేరిన వాళ్ళు
ఇప్పుడు అల్ల కూడా మీరు మొత్తానికి టీఆర్ఎస్ పార్టీలో గెలవక కాంగ్రెస్లోకి వాళ్ళు ఉన్నారా మొన్న దానిలో అంటానా?
మీరు అన్నారు కష్టకాలంలో హక్కులు గెలిచి చేసుకున్న పార్టీని గెలిపించిన మొన్న
ఉన్నారు.
లేరు. అలా ఒకసారి తీసి ఆ ఫోటో ఇక్కడ ఆ స్క్రీన్ మీద వేసి చూపెట్టు ఒకసారి ఎంతమంది ఉన్నారు వాళ్ళు.
లేరు. అధ్యక్షుడు అని రాష్ట్ర అధ్యక్షుని కలిసినప్పుడు పాత సీనియర్ నాయకులు అంటూ ఎవరు లేరు.
అన్నా
అదే బీఆర్ఎస్ పార్టీ నుండి వచ్చిన కాంగ్రెస్ నుండి కలిసిన నాయకులు మాత్రమే ఉన్నారు.
ఇప్పుడు మొత్తం సైరన్ పెట్టుకొని తిరిగేటోళ్ళు అందరూ ఉన్నారు కదా. సైరన్ పెట్టుకొని తిరిగినోడు మొన్నదాకా టీఆర్ఎస్ లేడా?
నేనేమంటున్నా, మేము వాళ్ళకి వ్యతిరేకం కాదు అంటున్నా అన్న.
అంటే ఎవరైతే మేడంకి వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళు, అట్లా
నువ్వు నేనేమంటున్నా అన్న, ఇప్పుడు మనోళ్ళు ఒక మాట అన్న టీఆర్ఎస్ పార్టీని అంటలేం కదా.
అలా టీఆర్ఎస్ లేనే లేరుగా, మొత్తం కాంగ్రెస్ పార్టీ మళ్ళీ.
టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్లో చేరినాక వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళే కదా.
అవును, మరి వీళ్ళని పిలవకపోతే వాళ్ళు పోకుంటే చేస్తారు. మీరు పిలవకపోతే వాళ్ళు బెయిల్ ఇవ్వాలి, మీరు పిలిస్తే వాళ్ళే పోతారు.
ఎవరు పిలవలేదు, ఎవరు పిలవలేదు, ఎవరు పిలవలేదు
మీరు అందరిని కలుపుకొని పోవాలి కదా. ఎలక్షన్ల ముందు నరేందర్ ఇదే మాట సేమ్ నువ్వు మాట్లాడిందే, ఆ నరేందర్ మాట్లాడి ఎమ్మెల్యే నరేందర్ సేమ్ సీది చింత కొడతా నలుగురు గ్రూపులు అవన్నీ సేమ్ పాత ఇస్తే నువ్వు మాట్లాడింది నరేందర్ ఎమ్మెల్యే నరేందర్ మాట్లాడినప్పుడు ఆ నరేంద్ర అప్పుడు మీకు వచ్చి వచ్చిండు.
అన్న. పిలిచినామన్నా
ఇప్పుడు గుండె నరేందర్ ఇప్పుడు వస్తలేడా, కలిసి వస్తలేడా?
నరేందర్ ఎవరు ఇప్పుడు
అట్లా ఇదే ఒకసారి 10 నెలలు వెనుకపోతే గుండె నరేందర్ మీ పార్టీలో చేరినప్పుడు నువ్వు అప్పుడు నువ్వు కదా, అప్పుడు నరేందర్ ఎమ్మెల్యే నరేందర్ ఏం మాట్లాడి కాశీబుగ్గ చౌరస్తలో సేమ్ అదే నువ్వు మాట్లాడినావు.
ప్రెస్ మీట్లో పెట్టినప్పుడు కూడా ఉన్నాడు.
ఇప్పుడు తేడా ఏం లేదు ఇద్దరికి. తన్నపల్లి నరేందర్ ఏం మాట్లాడిండో నేను కొడుతున్నా అదే మాట్లాడినా. ఒకసారి కావాలంటే రికార్డు నీకు పంపితే ఇప్పుడు నేను ఆ పాతది ఇది కొత్తది కలిపి పంపండి. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి మీరు కూడా.
అంటే అప్పుడు పిలవకపోతేనే ఇప్పుడు వీళ్ళు సపరేట్గా వెళ్ళిన
మీరు పోయిన మొన్న తీసుకోపోతే అందరినీ తీసుకోపోతే ఇదంతా ఎక్కడిది? మీరు ఎంతమంది తీసుకోపోయారు?
ఉండపోవు కదా. మీరు ఇప్పుడు రాజకీయాలు, గ్రూప్ రాజకీయాలు చేసేది మీరే కదా.
మీరు కలుపుకొని పోతే గ్రూప్ ఎక్కడిది అసలు? ఇప్పుడు మంత్రి అంటే వాళ్ళు పెద్ద మనసు అందరినీ పిలుచుకొని ఇవాళ నిమ్మలంగా పోపోయారు, 10 బస్సులు వేసుకొని పోకపోయారు.
ఇంకోటి అయ్యూబ్ గారు కొండ సురేఖకి.
పెద్ద.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ నిర్వహించే క్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా ఒక మంచి వాతావరణంలో 10 సంవత్సరాలు ప్రజల పక్షాన కొట్లాడినటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఎన్నో అవకతవకలు ఈ రోజున కూడా అంతర్గతంగా ఎన్ని విషయాలున్నా పార్టీలో వాటిని సద్దుమణిచే విధంగా ఇక్కడ గెలిపించుకున్నటువంటి నాయకురాలు శ్రీమతి కొండా సురేఖ గారు, మంత్రివర్యులు శ్రీ కొండా మురళీధరరావు గారిని గౌరవిస్తూ వారి చెంతన ఉండి ఎలాంటి అవకతవకలను అంతర్గత వ్యవహారాలు ఏమున్నా చక్కదిద్దుకునే ప్రయత్నం చేయడంలోనే మంచి వాతావరణం ఉంటుంది తప్పించి ఈ విధంగా ఏదైనా వ్యక్తిగతంగా లీడర్ల దగ్గరికి పోయినప్పుడు కానీ నీ హోదాలో ఉండి కార్పొరేటర్ కావచ్చు ఇంకేదైనా కావచ్చు, మీరు వెళ్ళే క్రమంలో వర్గ విభేదాలకు తెరలేపే తావిచ్చే పరిస్థితి ఈ రోజున ప్రెస్ ముందరికి తెచ్చింది సోషల్ మీడియా ద్వారా ఆయన కార్పొరేటర్ గౌరవ కార్పొరేటర్ నరేందర్ గారే. ఇలాంటి తావియకుండా కాంగ్రెస్ పార్టీలో నీకంటే వెన్నుదన్నుగా ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న పనిచేసి జెండా మోసి కనీసం పదవుల కోసం కానీ ఆర్థిక లావాదేవీల కోసం కానీ పక్కకు పోకుండా వేరే పార్టీ జెండా పట్టుకుంటా ఉన్న వాళ్ళకంటే నీచమైన పరిస్థితిలో ఉన్నటువంటి మీరు పార్టీలు మారి వచ్చి ఇప్పుడు ఏదో మీరు సుబుద్ధులు చెప్పి పలకాలని వర్గ విభేదాలకు తావీయకుండా మీరే అని ఉంటే మీరు పనిచేసిన తీరును మీ నాయకుల దగ్గర విన్నవించి ఇక్కడున్న ప్రజాప్రతినిధి వద్ద మీరు కాదన్నప్పుడు అధిష్టానం దగ్గరికి పోయి చెప్పుకొని అంతర్గతంగా క్రమశిక్షణ మండలి ఉన్నది, ఒక పద్ధతి ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ఒక నియమావళి ఉంది. కానీ సోషల్ మీడియాలో ముందుకొచ్చి ఇలా వర్గ విభేదాలకు మీరే తెరలేపి ఇదొక ఊపు రాజకీయాలుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తే మాత్రం కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన మేమందరం ప్రతి ఒక్కరూ తిప్పి కొడతాం. అందరూ కలిసికట్టుగానే ఉన్నాం. పార్టీలు మారినా ఎట్లుండి వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధి ఆధ్వర్యంలో ప్రజాభివృద్ధి కోసం అదేవిధంగా సీనియర్లు, జూనియర్లు పార్టీ మారి వచ్చి ప్రజలలో విలువ ఉన్న వాళ్ళకు కూడా ఏ స్థానం కల్పించాలి, ఏ విధమైన విలువ ఇవ్వాలని వాళ్ళు ఇస్తారని కొండా దంపతుల మీద నమ్మకంతో ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాల్లో కొత్త ముసలం ద్వారా వ్యక్తిగత లాభాల కోసం, వ్యక్తిగత పదవుల కోసం ఏదన్నా చేయాలని ఈ ముఠా రాజకీయాలు, గుంపు రాజకీయాలకు తెరలేపితే మాత్రం బాగుండదు. దయచేసి దీన్ని వెంటనే రద్దుపరుచుకొని అధిష్టానం దగ్గరికి పోవాలి, కలవాలి. నూతన అధ్యక్షులు కానీ, అదేవిధంగా ఇంకెవరైనా ఇన్ఛార్జ్ మినిస్టర్ కానీ, ఇంకెవరైనా కానీ గౌరవ వాతావరణంలో గౌరవంతో మాట్లాడుకొని సరిదిద్దుకునే పరిస్థితిని ఉండాలి. కానీ వ్యక్తిగత ధోరణికి లోనై ఇప్పుడు మీ వెంబడి ఈ రోజున పోయేటువంటి పరిస్థితిలో ఉన్న గౌరవ జిల్లా అధ్యక్షులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్సీ, ప్రజెంట్ ఎమ్మెల్సీ గారు ఉన్నారు, సీనియర్ నాయకులు. సరే, పార్టీ మార్పులు చేర్పులు తర్వాత పార్టీలో ఉండబడేటువంటి క్రమశిక్షణకు అనుగుణంగా తెలియపరిచే విధానం సోషల్ మీడియాలో మీరు స్వయంగా మంత్రి గారు ప్రజలకు దూరంగా ఉండి, అభివృద్ధికి దూరంగా ఉండి, కార్యకర్తలకు దూరంగా ఉన్నది అన్నారు. ఈ మాట మీరు ప్రజాస్వామ్యబద్ధంగా పార్టీ నియమావళి ప్రకారం సోషల్ మీడియాలో అనవచ్చునా?
అంటే ఇది కార్పొరేటర్ నరేందర్ మీద పెట్టిన సమావేశం ఇదంటే ఇప్పుడు ప్రెస్ మీట్.
పద్ధతేనా? కాదు. ఒక వర్గ విభేదాలకు తావిస్తున్నటువంటి ఏ నాయకులైతే నరేందర్ ద్వారా పలికించాలని అనుకుంటున్నామో ఎవరైనా కూడా ఆ సమూహము మేమందరం ఒకవైపు, ఇప్పుడు గెలిచినటువంటి కొండా దంపతులు ఒకవైపు, కాంగ్రెస్ శ్రేణులు వాళ్ళ వైపు ఉన్న వాళ్ళు ఒకవైపు అని రెండు విభాగాలుగా చేర్చి కార్యకర్తలను అయోమయానికి గురి చేసి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు చేయాల్సినటువంటి ప్రజా శ్రేయస్సు కోసం చేసే అభివృద్ధినికి కుంటుపరిచే విధంగా దారి తీయొద్దని సీనియర్ కాంగ్రెస్ నా కార్యకర్తలుగా, నాయకులుగా మేము వెలిబుచ్చుకుంటాం మీడియా ద్వారా.
ఒకటి ఇప్పుడు వీళ్ళ ఇప్పుడు వాళ్ళ క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటారా?
గత కొద్ది
పార్టీకి చెప్తాం కదా,
మాజీ ఎమ్మెల్సీ సారయ్య మీద ఉన్న జిల్లా అధ్యక్షుల పైన ఉన్న క్రమశిక్షణ చర్యలు ఏమైనా ఉంటాయా?
పార్టీ అధిష్టానికి వెలిబుస్తాం కదా. వాళ్ళు సోషల్ మీడియాకి చెప్పిండ్రు, మేము జర్నలిస్టుల ద్వారా మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ, కార్యకర్తలకు తెలియపరుస్తూ అయోమయానికి గురి కావద్దు. ఈ సందర్భాన్ని, ఈ అంశాన్ని మేము పార్టీ అధ్యక్షులకు తెలియపరుస్తాం. వాళ్ళు తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉండాలి ఎవరైనా.
ఒకటి లాస్ట్ క్వశ్చన్.
గత కొద్ది నెలలుగా జరుగుతున్న ఈ వ్యవహారంపై ఇప్పటి వరకు మంత్రి కొండా సురేఖ మీతో కానీ గుంపు రాజకీయాలకు తావు చేస్తున్నటువంటి వాళ్ళని కానీ ఒక్క దాటి మీద తీసుకొచ్చి కూర్చొని మాట్లాడే సమావేశం చేసిందా?
ఇప్పుడు ఒకటి ప్రయత్నం చేశారా?
100% ఉన్నది. రికార్డులు లేవు అనండి, రికార్డులు లేవు.
ఎక్కడ?
నీకు తెలుసుకే 35 ఏళ్ళ నుంచి
నా పార్టీ జెండా పట్టుకొని నిలబడలేదా అనేది నాకు ఎరక. ఈయన మేము పివి రంగారావు అన్నా, అవునన్నా, మా వ్యాపారాలు లేవన్నా, ల్యాండ్ గ్రాఫర్స్ కాదు, ల్యాండ్ దందాలు చేస్తలేము మేము.
మేము ఎప్పుడు వస్తాను పొద్దుగాల దిగి ఇప్పుడు ఇట్లకి
వేలు వేలు వందలు వందలు వసూలు చేస్తలేము. వసూలు చేసేటోనికి ఇవ్వాలి ఉన్నది విలువ.
ఎక్కడ
పొంటికలుగానే కానీ ఇళ్ళనే
కాంగ్రెస్ పార్టీలా?
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీలా
కానీ పొంటికలుగా.
అదే అంటే అదే కరెక్ట్ చెప్పాలి.
అందుకే నొల్లులైతానే అన్న వసూలు, అందుకే నొల్లులైతానే.
కాంగ్రెస్లో వసూలు చేసేటోళ్ళకే ఉన్నది అంతే కదా. అదే
ఇలా నరేందరే కానీ ఎవలే కానీ మాకు అవపడతలేదంటే వాళ్ళ ఆర్థికంగా వాళ్ళకు అవపడతలేదు. ఆర్థికంగా అవపడితే ఇవాళ ఈ పరిస్థితి ఉండకపో. మేము ఆర్థికంగా లాభపడడానికో లేకుంటే ఆర్థికంగా బలపడడానికో
మరి అందుకనే మీలాంటి వాళ్ళు ఎందుకు పెట్టాలి లైన్లో?
అంటే పైసలు ఉన్న వాళ్ళకి
అన్నా
లాభపడ్డోళ్ళు
అన్న
అన్నా అన్నా ఆర్థికంగా బలపడడానికో మేము
లాభపడ్డ వాళ్ళు పెడితే
కృష్ణ,
పొలిటికల్ చేయలే
అయిపోతుంది కదా, ప్రెస్ మీట్ మీలాంటి వాళ్ళు ఎందుకు?
పైసలు ఉన్న వాళ్ళకే కాంగ్రెస్ పార్టీలో విలువనా
అన్న. కాంగ్రెస్ పార్టీ ఆర్థికంగా బలపడడానికి రాలే
లాభపడ్డ వాళ్ళు పెడితే అయిపోతుంది ప్రెస్ మీట్. వీళ్ళు ఎందుకు పాపం ఈ బాధ, మీరెందుకు బాధ ఇది?
అన్న? కాంగ్రెస్ పార్టీలో ఆర్థికంగా ఉన్న వాళ్ళకే విలువ అంటారా?
అన్న.
ఇప్పుడు మీరన్న మాట చెప్తున్నా, ల్యాండ్ గ్రాబర్స్కి పైసలు ఉన్న వాళ్ళకే కాంగ్రెస్ పార్టీలో విలువ అంటారా?
ఆర్థికంగా ఉండేటోళ్ళకు
వసూలు చేసేవాళ్ళు.
వసూలు చేసే వాళ్ళకి విలువ అంటారా?
అన్న నేను చెప్పే వర్షన్ వేరు అన్న.
ఒకటే క్వశ్చన్ మీరు అడిగిన దానికి చెప్తున్నా. ఆర్థికంగా ఉన్న వాళ్ళు, ల్యాండ్ గ్రాబింగ్ చేసేవాళ్ళు, పైసలు వసూలు చేసేవాళ్ళు కాంగ్రెస్ పార్టీ తూర్పులో విలువ ఉందా?
కాంగ్రెస్ పార్టీ కాదన్నా పొలిటికల్ మొత్తం అట్లా ఖరాబ్ అయిందని చెప్తాను నేను.
ఇప్పుడు మొత్తం గురించి ఇక్కడ ఎందుకు మీరు చెప్పేది?
కాంగ్రెస్ పార్టీ అని చెప్తలే నేను.
మేము అడిగే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ గురించి అని ఇక్కడ.
కాంగ్రెస్ పార్టీ తరఫున చెప్పు. కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ పెట్టి
మొత్తం బీఆర్ఎస్ అట్లా తయారు చేసి కూర్చున్నది. అక్కడ సంపాదించుకున్న వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి వచ్చి మళ్ళీ అదే పెత్తనం, అదే లావాదేవీ గురించి ఆపేక్ష పడి అట్లా తయారయ్యాయి.
అంటే మొన్నదాకా మీ ఇప్పుడున్న మినిస్టర్ కూడా బీఆర్ఎస్లో పనిచేసిన వచ్చింది అన్న.
ఇప్పుడు మేము అట్లా అంటాం అన్న, స్వచ్ఛందంగా మేము మొదటి నుంచి పనిచేసినాం కాబట్టి మా ఆవేదన ఇలా ఆయన మాట్లాడిన మాటలకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
మొన్నాక మీ మేడం కూడా బీఆర్ఎస్లో పనిచేసి కాంగ్రెస్కి వచ్చింది అన్న.
ఎవరు
మేడం కొండ సురేఖ మేడం
ఇక్కడ రాకపోతే వచ్చింది.
వాళ్ళు ఎక్కడ పనిచేసినా కానీ అన్న, వాళ్ళు ఎక్కడ పనిచేసినా కానీ పబ్లిక్ గురించి పనిచేసిళ్ళు ఎన్న అన్న.
అంటే అక్కడ సంపాదించి వచ్చింది అన్న.
వాళ్ళకి ఆర్థిక లావాదేవీలు ఎక్కడ లేవు, పబ్లిక్ గురించి పనిచేసిళ్ళు. కొండ సురేఖ మేడే కానీ కొండ మురళీ సారే కానీ ఇలా పొద్దున లేతే వేల మంది ఇంటికి వచ్చి నిలబడతారు, దేనికి పని జరుగుతుందని చెప్పి జనం మనుషులు.
అవును, పోయిన సంవత్సరం బొచ్చాడు
మేము మాకు ఆర్థికంగా ఉన్న వ్యాపారాలు కూడా పోయినాయి పొలిటికల్ చోటికి.
అప్పుడు నరేంద్ర ఎమ్మెల్యే ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి ముందు
2023లో బొచ్చెడు మంది మన ఇల్లు
నరేందర్
కనబడుతుండే
ఇదే పని ఉండే అక్టోబర్ ముందు బొచ్చెడు మంది అదే ఉంటే ఎవడైనా.
మమ్మల్ని ఎన్ని తీరులో ఇబ్బంది పెట్టిండో అన్ని తీరులో ఇబ్బంది పెట్టిన మా వ్యాపారాలు కూడా వదిలేసుకున్నాం.
సీనాని ఏమైనా చెప్తారా మీరు? చెప్పండి.